karimnagar పట్టణంలోని అంబేద్కర్ స్టేడియానికి ఎదురుగా ఉన్న సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఒకటి, రెండు వందల తొంభై రెండులలో నాకు గల zero dash zero eight point ఒకటి బై రెండు గుంటల భూమిలో దాదాపు ఐదున్నర గుంటల భూమిని దాసరి బుచ్చిమల్లారెడ్డి అను వ్యక్తి కబ్జా చేసి నన్ను ఇరవై సంవత్సరాల నుంచి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, అతనిపై అధికారులు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని లింగంపల్లి అంజయ్య తెలిపారు. సోమవారం నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ విషయంలో పోలీస్ అధికారులను నేను ఆశ్రయించినప్పటికీ అప్పటి పోలీస్ అధికారులు కూడా నాకు ఎలాంటి న్యాయం చేయలేదు. దాదాపు ఇరవై సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరిగినా నా సమస్య పరిష్కారం కావడం లేదు. దీంతో నేను ఆర్థికంగా మానసికంగా కృంగిపోతున్నాను. నా స్థలంలో అక్రమంగా బుచ్చి మల్లారెడ్డి వేసిన గుడిసెలు, బొంగుల దుకాణం, కాంపౌండ్ వాల్ తొలగించి నా భూమి నాకు ఇప్పించాలని కోరారు.
నేను లింగంపల్లి అంజయ్య, స్థానిక karimnagar నివాసుడను. నేను గతంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆఫీస్ సూపరింటెండెంట్గా, సెక్షన్ సూపరింటెండెంట్గా పనిచేయుచు రెండు వేల పదమూడు నవంబర్ రోజున పదవీ విరమణ పొంది నాకు ఉండబడిన మా తండ్రి గారిచే సంక్రమించిన భూమి లింగంపల్లి రాజయ్య గారు రాజయ్య గారి పేరు మీద ఉన్న పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఇప్పటి వరకు రెవెన్యూ రికార్డు పహానీ ప్రకారము ఉండి మా నాన్నగారు తదనంతరము మా అమ్మగారి పేరు మీద రెవెన్యూ రికార్డులో ఆర్ఓ గారు ఆర్ఓ ఆరు నమోదు చేసి తదనంతరం మా గిఫ్ట్ డీడ్మెంట్ చేసుకొని రెండు వేల నాలుగులో చేసుకొని మున్సిపల్ పర్మిషన్ కొరకు నేను ఇంటి నిర్మాణం కొరకు అనుమతి కొరకు ఏడు నాలుగు రెండు వేల ఐదు రోజున పర్మిషన్ కొరకు అప్లై చేసినాను. కానీ ఇంతవరకు నాకు మున్సిపల్ అధికారులు ఎలాంటి జవాబు కానీ, ఎలాంటి పర్మిషన్ కానీ, ఎలాంటి లావాదేవీలు కానీ నా నాతో జరపలేదు. నేను సీఎం గారికి, ప్రభుత్వ అధికారులకు, మంత్రులకు మరియు కలెక్టర్ గారికి, ప్రజావాణిలో మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ల గారికి కనీసం ముప్పై రెండు సార్లు అర్జీలు చేసుకున్నాను. ఏడు వేల నాలుగు రెండు వేల ఐదు రోజు నుండి ఇరవై మూడు పన్నెండు వరకు ఇంకా అర్జీలు చేస్తూనే ఉన్నాను. కానీ ఇంతవరకు నాకు ఎలాంటి జవాబు రాలేదు. నేను అప్లై చేసిన తర్వాత బుచ్చిమల్లారెడ్డి అతను దాసరి బుచ్చిమల్లారెడ్డి అతనికి రెండు వేల ఆరులో పదమూడు రెండు రెండు వేల ఆరు రోజున పర్మిషన్ కొరకు అప్లై చేసుకునగా అతనికి పద్దెనిమిది రెండు రెండు వేల ఆరు రోజున పర్మిషన్ విత్ ఇన్ ఐదు ఐదు రోజులలోనే పర్మిషన్ ఇచ్చారు. మున్సిపల్ అధికారులను సంప్రదిస్తే నీ ఫైలు మొత్తం నీ ఆఫీసులో లేదు, కానీ ఫైలు పోయిందని మళ్ళీ నేను ఆర్టీ యాక్ట్ ద్వారా డైరెక్షన్స్ కూడా ఇప్పించిన. వాళ్ళు ఆర్టీ యాక్ట్ కమిషన్ గారు మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేసినారు. పదిహేను రోజులలో ఇతని యొక్క ఫైల్ను ట్రేస్ అవుట్ చేసి తర్వాత ఏడు రోజులలో అతనికి జవాబు ఇచ్చి అతని ఫైల్ను కూడా రీకూప్ చేసి అతనికి ఇవ్వాలని ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. నేను పోలీసు అధికారులను సిపి గారు కూడా నాలుగు సార్లు కలిసిన, నాలుగు సార్లు కలిస్తే ఒకసారి కలిస్తే కేసు రిజిస్టర్ చేశాను కానీ సరైన విచారణ చేయలేదు. మళ్ళీ కలిసిన మళ్ళీ కలిసినా కూడా ఎలాంటి యాక్షన్ కాలే. మళ్ళీ నాలుగు సార్లు కలిసినా కూడా ఎలాంటి యాక్షన్ కాలే. మళ్ళీ తర్వాత మున్సిపల్ అధికారులు కూడా కలిసి చెప్పినా కూడా అక్కడ కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కావున దయమయులైన సిపి గారు కానీ ఉన్నతాధికారులు నాకు నా యొక్క భూమిని, నాకు ఉండబడిన భూమిని నాకు ఇప్పించి అందులో వేసిన గుడిసెలను ఫోర్కు బిర్యానీ పాయింట్ మరియు బొంగుల దుకాణము కాంపౌండ్ వాళ్ళు నిర్మించిన అక్రమంగా నిర్మించిన బుచ్చిమల్లారెడ్డిపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయగలిసి నా కుటుంబానికి సహాయపడగలరని మనవి చేస్తున్నాను.
దానివల్ల నా కుటుంబం విచ్ఛిన్నం నా కుటుంబం మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది.
ఈ అంబేద్కర్ స్టేడియం కూడా, అంబేద్కర్ స్టేడియం తిరుమల నగర్ పోంగ రైట్ సైడ్.
నా దీని వల్ల నా కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది.
దీని వలన దాసరి బుచ్చిమల్లారెడ్డి చేయవలన నా కుటుంబము నా విచ్ఛిన్నమై మేము బజార్లో పడే పడినాము. కావున వెంటనే స్పందించి అధికారులు నాకు న్యాయం చేయగలరని మనవి చేస్తున్నాను.
ఐదున్నర.
ఎనిమిది ఐదున్నర గుంటలు మొత్తం ఎనిమిదిన్నర గుంటలు. మా అమ్మ పేరు మీద మూడున్నర ఉంటుంది, నా పేరు మీద ఐదు గుంటలు ఉంటుంది. రికార్డెడ్ ఉన్నది, రెవెన్యూ రికార్డు కూడా ఉన్నది. వాళ్ళు వేరే ఇరవై ఐదు గుంటలు భూమి అది చేసుకొని నా పక్క పంటి ఉన్న ఆరు గుంటలను కూడా అతను అది చేసిండు, కబ్జా చేసిండు. సర్వే చేయలేదు. రికార్డు నేను ట్యాక్సీ కూడా కడుతున్నా, మున్సిపల్ ట్యాక్సీ కూడా కడుతున్నా,
ఎవరైతే జీపే చేసిండ్రో వాళ్ళ పేరు మీద లేదు.
మున్సి మున్సిపల్ ట్యాక్సీ కూడా కడుతున్నా నేను. సర్వే చేయించలే చేయించలే సర్వే చేయించలే
ఇప్పుడు అది ఆబాదీలో ఉన్నది, సర్వే చేసే పరిస్థితి లేదు అది.
లేదు.
సర్వే చేయలే సర్వే చేయలేదు. సర్వే అంటే మనం ఇప్పుడు రెవెన్యూ అధికారులు వచ్చి మోకా మీద వచ్చి రాసుకొని పోయారు. అద్దులు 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 ఉన్నాయి, అది అది చూపెట్టలేదు, అది అది ఒక్కటే చేయలేదు, అది చేయలేదు, అది అది చేయలేదు. అది.